పవన్ కళ్యాణ్ చేస్తే ఈ సినిమా ఈ సినిమా.
నా గుండె మీద కొట్టు, నా గుండె మీద కొట్టు. ఏజీ ఆఫీస్ ఉంటది ఆడేంటో ఖైరతాబాద్ కాడ. నిజంగా చెప్తున్నా, మూవీ మామూలుగా లేదు. లేడీస్ అంటారు ఉమెన్, పిచ్చెక్కించాడు తమను. తమను ఇది గన్ను, నేను కాల్చుకుంటా. మ్యూజిక్ మామూలుగా లేదు, బీజిఎంలు మామూలుగా లేవు. పవర్ స్టార్ ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్ స్టార్. పవర్ స్టార్ కి మించిన హీరో లేడు, మించిన సీఎం లేడు, మంచి గ్యాంగ్ స్టార్.
నేను ఇంట్లో చెప్పొచ్చా ఆల్రెడీ, ఏమన్నా అయితే డెడ్ బాడీని కలెక్ట్ చేసుకోమని. సుజిత్ ఆల్రెడీ సావాలెప్పేశాడు. సుజిత్ ఫ్యాన్ బాయ్ సంభవం సినిమా మామూలుగా లేదు అసలు. తమన్ తాండవ ఆడేశాడు, సుజిత్ సంభవం సృష్టించాడు. పవన్ కళ్యాణ్ తుఫాన్ గురించి తెలిసిందే ఆల్రెడీ. తుఫాన్ ఇంకా ఏది ఉండదు, ఓజీ తుఫాన్ అంతే.
అన్నా సినిమా చూడాలి, మీరు రివ్యూ అడగకూడదు, మీరు థియేటర్లో ఉండాలి, ఎక్కడ కాదు. జై పవర్ స్టార్.
ఇంటర్వెల్ సీన్ ఉండదు, ఇంకా నెక్స్ట్ లెవెల్ మైండ్ పోయిద్ది అనమాట. ఇంకా క్లైమాక్స్కి వచ్చేసరికి పీక్స్ బిగ్గెస్ట్, మామూలుగా కాదు. ఖుషి జానీ నెక్స్ట్ ఇదే ఓజీ నెక్స్ట్ లెవెల్.
చాలా చాలా బాగుంది. చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఫెస్టివల్. ఇంకా అసలు ఒక వన్ వీక్ ముందే అందరికీ దసరా వచ్చేసినట్టు ఉంది.
టూ గుడ్ అండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చెప్పాను కదా, ఇరవై నాలుగు సంవత్సరాల ఆ నిరీక్షణ ఫ్యాన్స్ అందరికీ కూడా ఆ యొక్క తనివి తీరలేదు. ఇన్ని రోజులు హిట్లు వచ్చాయి, చాలా వచ్చాయి, కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్లో ఏదో మిస్ అయింది ఫ్యాన్స్ అందరికీ కూడా. లేదు ఇది కాదు, ఇది కాదు, అస్సలు సిసలైనటువంటి హిట్ ఇది కాదు. అలాంటి అసలు సిసలైన హిట్ తమన్ భయ్య thank you, Sujeeth భయ్య thank you. నువ్వు ఎందుకు మళ్ళీ మళ్ళీ పవర్ స్టార్ ఫ్యాన్ అని మళ్ళీ ప్రూవ్ అయింది. ఎందుకంటే గబ్బర్ సింగ్ టైంలో ఆ తువాలు కట్టుకొని వచ్చావు, అండ్ ఈ రోజు మమ్మల్ని అందరినీ ఇలా కట్టుకునేలా చేసావు. అప్పుడెప్పుడో జానీ టైంలో మేమందరం చిన్నప్పుడు అలా కట్టుకునేవాళ్ళం, కానీ ఈ రోజున ఆ రోజున బాధ కలిగింది, ఎందుకంటే it was ahead of its time Johnny. కానీ ఈ సినిమాలో ఆ జానీ పేరుతోటి కొన్ని అంశాలు తీశారు, చాలా చాలా హ్యాపీ అనిపించింది. వింటేజ్ పవన్ కళ్యాణ్ చూసాం, నైంటీస్ కిడ్స్ అందరు కూడా అమ్మయ్య హ్యాపీ. హిట్ పడింది, బొమ్మ blockbuster. And power star Pawan Kalyan rampage, నట విశ్వరూపం, Thaman, Sujeeth, power star rampage.
Movie మాత్రం అందరికీ ట్రీట్ అన్న, దసరా స్పెషల్ అన్న. మూవీ సూపర్ ఉంది మూవీ. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ప్లస్ పాయింట్ అవుతుంది తమన్కి.
ఇన్ని సినిమాలు చూసాం కానీ ఏ సినిమాలు ఇలా లేడు. సుజిత్ భాయ్ అద్భుతంగా చూపించాడు. పవర్ స్టార్ ఎంట్రీ కా నుంచి ఎండింగ్ వరకు ప్రతి సీను ఫ్రేమ్ టు ఫ్రేమ్ మామూలుగా లేదు అసలు.
బీజిఎం చాలా బాగుంది. యాక్షన్ యాక్షన్ సీన్స్ అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగుంది సినిమా, బాగుంది. అంత అన్ని క్యారెక్టర్లు బాగున్నాయి, చాలా బాగుంది. బీజిఎం మాత్రం సూపర్ ఉంది. ఎప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడ చూడలేదు, ఏ సినిమాలో చూడలేదు, చాలా బాగుంది. యాక్షన్ అయితే super super movie.
Thaman super కొట్టిండు. తమన్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇంకోసారి కొడతాడో లేదో కూడా డౌట్ తమన్ అట్లా.
కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేం. సుజిత్ గారు చాలా బాగా తీశారు అసలు. ఇంటర్వెల్ కానీ, ఎలివేషన్స్ కానీ, ఎమోషన్ కానీ అన్నీ బాగున్నాయి.
ఇంటర్వెల్ ముందు ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ ఒక షార్ట్ ఉంటుంది, అదైతే చాలా బాగుంది. అండ్ ఆయన నైఫ్తో ఉన్న సీన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఎవ్రీబడి చాలా ఇష్టపడతారు. యాక్చువల్లీ అందరు చాలా మంది ముందే వెళ్ళిపోయారు సినిమా అయిపోయిన తర్వాత. లాస్ట్లో కొంచెం చూపిస్తారు టైటిల్స్ పడ్డాక కూడా. I think అందరూ ఉండాలి లాస్ట్ వరకు, చూడాలి, కొంచెం సీన్స్ ఉన్నాయని.
అమ్మాయి కనుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు. ఓకే, ఎలివేషన్స్ కానీ అవి ఎలా ఉన్నాయి? స్టోరీ గురించి కానీ కొంచెం వైలెన్స్ ఏమైనా ఎక్కువైందో ఉమెన్స్ గా చూస్తున్నప్పుడు?
బాగుంది, సూపర్ ఉంది.
అదే అదే బాగుందా?
అదే బాగుంది,
అసలు ఎక్స్పెక్ట్ చేయలేము, చాలా మంచిగా అనిపించింది.
ఓకే,
సూపర్ కంబ్యాక్. పాత పవన్ కళ్యాణ్ మళ్ళీ తీసుకుని వచ్చారు, స్టైల్, ఆ మార్షల్ ఆర్ట్స్.
బట్ ఉమెన్ గా ఒక వైలెన్స్ ఏమైనా ఎక్కువ అనిపించింది మీరు సినిమా చూసినప్పుడు? బ్లడ్ బాత్ కానీ అదేమన్నా?
నో.
ఓకే, మొత్తం అంతా మంచి హై లాగా ఉంది.
So see, it's all about చెడు మీద హీస్ డూయింగ్ సమ్ వార్ అన్నట్లు, సో it's good.
కానీ పవన్ కళ్యాణ్ డామినేటెడ్. అసలు ఆయన నడుస్తుంటేనే అంత మంచి మ్యూజిక్ ఇచ్చారు. అసలు ఆయన లుక్ కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ సూపర్ ఉన్నాయండి, చాలా సూపర్.
నాకు నచ్చిన మూమెంట్స్ ఏంటి ఒకటే ఒకటే చెప్తున్నానా, ఇంటర్వెల్ బ్యాంగ్. ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే లాస్ట్ డికేట్లో నేను చూసిన మూవీస్లో the best అని చెప్పచ్చు. అండ్ పవన్ కెరియర్లో కూడా the best interval scene అని చెప్పచ్చు.
It's like it's not like a new routine kind of story. It was a new one, a new type. It was very good, and that too bringing a, an uh, Japanese touch in it, like for us anime lovers, it's very nice. I liked it thoroughly.
So కంప్లీట్గా ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు అన్న. ఏ ఒక్క ఫ్యాన్ కూడా డిసప్పాయింట్ అవ్వడు, ఆ లెవెల్లో తీశారు. కంప్లీట్గా ఫ్యాన్స్ కోసమే తీసిన సినిమా అని చెప్పుకోవచ్చు ఓజీ అయితే. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది తమన్ గారు బీజిఎం ఒకటి, సుజిత్ గారు మేకింగ్ టేకింగ్ ఒకటి. ఈ రెండు ఇద్దరు కల్టనా కొడుకులు అయితే హండ్రెడ్ పర్సెంట్ డ్యూటీ చేశారు సినిమాకి అయితే.
కళ్యాణ్ గారు ఉన్నారు, ఇది నేను పడేయకూడదు అని ఖాళీ బకెట్ని నేను తీసుకెళ్తున్నా ఇంటికి. ఎప్పటికీ గుర్తుండిపోవాలి, దీని మీద డేట్ రాసి పెట్టుకుంటాను. ఇది మా పవర్ స్టార్ అంటే. బీజిఎం అయితే చెప్తున్నాను కదా, తమన్ గారు నిజంగా సూపర్ అండి. అసలు నేను ఆ మ్యూజిక్ అయితే పిచ్చి క్రేజ్ అయిపోయాను. నేను చెప్తా, అమ్మో అసలు నిజంగా తమన్ గారు ఇంత మంచిగా ఇలా మ్యూజిక్ ఇస్తారని నేను ఫుల్ ఫిదా అసలు.
నిజంగా చెప్తున్నా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హ్యాట్సప్ సార్. నిజంగా ఈ సినిమా సుజిత్ గారు ఇంత మంచి సినిమా తీసి, నిజంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా ఉండి మీరు ఇంత పెద్ద సినిమా తీసి, మాటలు కాదు మాటలు లేవు, ఇది ఒక సినిమా రికార్డ్ అని చెప్పొచ్చు. మొన్న మొన్న నిజంగా చెప్తున్నా సుజిత్ hats off power star Pawan Kalyan గారు. బద్రి ఒక తమ్ముడు ఒక తండ్రి దగ్గర గబ్బర్ సింగ్ తర్వాత అంటే మళ్ళీ ఓజీ అంటే అప్పట్లో మేము ఎంత ఎంజాయ్ చేసినామో ఒక ఫైట్స్ కానీ మెయిన్ కొడుకునేది పవన్ కళ్యాణ్ ఫైట్స్.